భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం దగ్గర ఈ మధ్యన చీము నెత్తురు కరువైపోయినాయేమో అనిపించింది. దేశభక్తి, జాతీయ ఐక్యత ఇట్లాంటివన్నీ మాట్లాడుతా పెద్ద ఉద్యమాలు చేసేటటువంటి పార్టీ, దేశమంతా కథ నడిపేటటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో చేష్టలుడిగి చేవలేని దద్దమ్మలాగా తయారైంది అనిపించింది అనమాట. ఎందుకంటే అంత మేజర్ ఇన్సిడెంట్ జరిగితే ఒక్కడు నోరు మెదిపినోడు లేడు.
అవును.
అధికార ప్రతినిధుల నుంచి కార్యకర్తల నుంచి నాయకుల దాకా కనీసం ఏంది ఇది అని తెలుగుదేశం నాయకత్వాన్ని ప్రశ్నించినోడు లేడు, నిలదీసినోడు లేడు. ఇదేదో నార్మల్గా జరిగితే అనుకోవచ్చు, కనీసం ఆ ఏరియా నాయకులైనా మాట్లాడాలి కదా, అక్కడ ఉన్నట్టు తెలుగుదేశం వాడన్నా మాట్లాడాలి కదా, జిల్లా అధ్యక్షుడు అన్న, వాళ్ళు మాట్లాడట్లేదు.
హ్మ్. అంటే చేసిందే తెలుగుదేశం కార్యకర్తలు.
అదే వాళ్ళ కింద మా వాడేదో పొరపాటు చేసేట్లే మేము సెట్ చేస్తాం అదని మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్.
బుచ్చయ్య చౌదరి అక్కడ మాట్లాడట్లేదు, యువతల పక్కన అనపర్తి నల్లమిల్లి మాట్లాడట్లేదు, పైగా వాళ్ళ వాళ్ళే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి చేస్తున్నారు.
హ్మ్. అవును. వాళ్ళ వాళ్ళే. నల్లమిల్లి కార్యకర్తలే చేసింది.
అదే కాబట్టి అక్కడ జరుగుతున్నది ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఆటలో అరటిపండు అనే కంటే కూడా కూరలో కరివేపాకులాగా ఏరేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీతో పొత్తు తర్వాత ఇప్పుడు అర్జెంటుగా దాన్ని అనేది లోకేష్కి ఏనాడు అద్భుతమైన ఏ కీలక నిర్ణయాలు తీసుకున్నాడు కాదు, ఆయనకి థ్రెట్ అనేటువంటి పేరుతో జెడ్ కేటగిరీ సెక్యూరిటీలు, వీళ్ళు అడిగారని అధికారుల బదిలీలు ఇట్లాంటివన్నీ చేయించుకుంటున్నారు.
హ్మ్. కేటగిరీ. అవును. హ్మ్.
రేపు మాపు డీజీపీని మార్పిస్తారంట, ఎల్లుండి చీఫ్ సెక్రటరీ మార్పిస్తారంట, వీళ్ళు అడిగేవన్నీ చేసి పెట్టాలి పైన, కింద మాత్రం గ్రౌండ్ లెవెల్లో అట్టగు పనిచేయనియరు.
హ్మ్. హుహు. అందుకేనా కలిసింది? హ్మ్.
భారతీయ జనతా